మేడ్చల్ మల్కాజ్గిరిలో ఇక్కడ ఈ కుత్బుల్లాపూర్కి రావడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. పెద్ద ఎత్తున భారీ మెజార్టీ ఇచ్చి గెలిపిస్తామని కార్యకర్తలు, నాయకులు చాలా అసంపూర్తిగా కాకుండా సంపూర్ణంగా వాళ్ళు నిజంగా సపోర్ట్ చేస్తున్నారు. సంపూర్ణ మద్దతు ఉంది కాబట్టి హై మెజార్టీతో విన్ అవుతాం. ముఖ్యంగా చాలా వరకు గతంలో కూడా నేను అభివృద్ధి చేయడం జరిగింది కుత్బుల్లాపూర్ ఏరియాలో. మా Prabhakar Goud vice chairman, Prabhakar Reddy vice chairman ఉండే. తర్వాత ఇక్కడ గతంలో కూడా నేను రెండుసార్లు ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో పది సంవత్సరాలు సేవ చేయడం జరిగింది. ఇక్కడ ప్రతి విలేజ్ చాలా మోస్ట్లీ అన్ని విలేజ్ తిరగడం జరిగింది. కొన్ని కొన్ని మిస్ అయ్యుండొచ్చు కానీ నాకు అవగాహన ఉంది. మేడ్చల్ కాన్స్టిట్యున్సీ, ఇంకా కుత్బుల్లాపూర్, ఇక్కడ కూకట్పల్లి ఏరియా కొంత ఏరియా ఉండే, ఎల్బీ నగర్, ఇవన్నీ జెడ్పీ కంట్రోల్లో ఉండే కాబట్టి తప్పకుండా నాకు అవగాహన ఉంది. నేనేం లోకల్ నాన్ లోకల్ కాదు, ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో ఉన్నా కాబట్టి నా సహకారం ఉంటుంది. ప్రజలు కూడా నన్ను గుర్తుపడతారు. ఇప్పటికీ కూడా రంగారెడ్డి జిల్లా వాళ్ళు ఫోన్ చేస్తారు నేను వికారాబాద్ వెళ్ళినా కూడా. కాబట్టి నేను నేనైతే ప్రజలకి హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ ఉంటా. ప్రజల ప్రజల మనిషి నేను, ఎట్లా ఎప్పుడైనా ప్రజల మనిషినే. మేము
మేడం, రేవంత్ రెడ్డి గారు ఇదే ఇదే మల్కాజ్గిరి నుంచి వెళ్ళి ఎంపీగా ప్రాతినిధ్యం వహించారు. ఇప్పుడు మీరు అదే నిలబడ్డారు, ఎలా ఉంది మేడం మామూలుగా జనాలది?
రేవంత్ రెడ్డి గారు నిజంగా గతంలో ఎంపీగా హైయెస్ట్ మెజార్టీ ఇచ్చి గెలిపించిండ్రు కార్యకర్తలు. వాళ్ళకి నిజంగా మనస్ఫూర్తి ధన్యవాదాలు. ఆయన ఇప్పుడు ఇక్కడ ఎంపీ అయినందుకే ఇప్పుడు సీఎం అయినరు కాబట్టి తప్పకుండా ఆయన ఇక్కడ కాన్సన్ట్రేట్ చేసి ఇక్కడ ఎక్కువ నిధులు ఇచ్చి ఇక్కడ అభివృద్ధి చేస్తామని చెప్పడం జరిగింది. కాబట్టి ప్రజలు కూడా అదే ఆశతో ఉన్నారు. తప్పకుండా ఆయన వాస్ ఆయన ఆయన నమ్మి మోసపోకుండా తప్పకుండా ఓట్లేస్తారు, ఓట్లేసి గెలిపిస్తారు. తప్పకుండా ఆయన నమ్మి తప్పకుండా ఆయన ఆశలు వమ్ము చేయకుండా తప్పకుండా ఓటేసి హై మెజార్టీ ఇస్తామన్నారు. కాబట్టి నేను కూడా ఆయన నమ్మినందుకు నేను తప్పకుండా హార్డ్ వర్క్ చేస్తూ ప్రజలకు సపోర్టివ్గా ఉండి అందుబాటులో ఉండి ప్రజా సమస్యలు తీర్చడంలో ముందుంటా.
మేడం, గత ప్రభుత్వాలు చెయ్యని ఏమున్నాయి, మీకు మీకు ఏమేమి ఎదురవుతున్నాయి ప్రజల నుంచి వెళ్ళి? ఇప్పుడు మీరేం చేస్తారు
ఇక్కడ ఇక్కడ కంటోన్మెంట్ సమస్యలు ఉన్నాయి. నేను గ్రామీణ ప్రాంతాల్లోనే అనుకున్నా, ఇక్కడ కూడా చూస్తే అన్ని internal C C roads, internal side drains కానీ, డ్రింకింగ్ వాటరు, ఇంకా స్కూల్స్లో జెడ్పిహెచ్ఎస్ స్కూల్స్లో మౌలిక సదుపాయాలు ఇవి అడుగుతున్నారు మెయిన్గా. మెయిన్ ఎడ్యుకేషను, ట్రాన్స్పోర్టేషను, హెల్త్ ఈ మూడు డెవలప్ అయితేనే అభివృద్ధి అనేది సాధ్యమవుతుంది. కాబట్టి వీటి మీద దృష్టి పెట్టి తప్పకుండా మేము ప్రజలకు అందుబాటులో ఉండి మ్యాక్సిమం వాళ్ళు వంద సమస్యలు అయితే వంద కావు కదా, ఎవరైనా అన్ని చేయలేరు కాబట్టి తప్పకుండా మ్యాక్సిమం నేనైతే చేసేది అందుబాటులో ఉండి సమస్యలు తీర్చడంలో ముందుంటా. ఇంకా ఎవరిని విమర్శించే స్థాయి నేను పెట్టుకోదలుచుకోలేను. నేను ఏం చేయబోతున్నా అనేది నేను చెప్తున్నా. ప్రజల్లో two thousand six two thousand six నుంచి నేను ప్రజల్లోనే ఉన్నా. ప్రజలు ఏ వచ్చినా కూడా సాల్వ్ చేస్తున్నాం సాధ్యమైనంత వరకు. తప్పకుండా పేద ప్రజలు కానీ ఎవరు వచ్చినా నేను రెస్పాండ్ అవుతా.
మేడం? మీ ప్రధాన పోటీ ఎవరితో ఇప్పుడు యాక్చువల్లీ?
మాకు పోటీ ఎవరు లేరండి,
మామూలు ఏ పార్టీతో మామూలుగా బీఆర్ఎస్ ఉందా, బీజేపీతో ఉందా మామూలుగా మీకు ఎలా
ఎవరు లేరండి. గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఇన్ఛార్జ్ తీసుకున్నారు కాబట్టి తప్పకుండా హై మెజార్టీతో ప్రజలు గెలిపిస్తారు.
సెంట్రల్ నుంచి ఇంకా ఏమేమి తేవాల్సి ఉన్నాయి మేడం? జస్ట్ ఒక లాస్ట్.
ఉందండి.